Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. ప్రియులరా, ఈ లోకంలో దరిద్రత అనేది చాలామంది కలిగి ఉంటూ ఉంటారు. అంటే అనారోగ్యములతో కావచ్చు, అప్పులు సమస్యలలో, ఎన్నో మరి ఆర్థికపరమైన ఇబ్బందులలో ఎంతో భయంకరమైన దరిద్రతని చాలామంది అనుభవిస్తూ ఉంటారు. చూడండి, లాజరుని అక్కడ లాజరును ఒక దరిద్రుడు ఉండెను అని రాశారు. అంటే తను కలిగి ఉన్న వ్యాధి, రోగము, బాధ, తనకు కలిగి ఉన్న స్థితిని బట్టండి. ఇక్కడ అయినను నీవు ధనవంతుడివే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన వాళ్ళారా, ఈ లోకంలో ఐశ్వర్యం అనేది చాలామంది పొలాలు, లేకపోతే స్థలములు, బంగారము, ఇళ్ళు, పేరు ప్రఖ్యాతలు, వీటన్నిటిని బట్టి వీరు ధనవంతులు, ఎందుకంటే వీళ్ళు ఐశ్వర్యవంతులు, స్థితిమంతులు అని పిలుస్తూ ఉంటారు. కానీ దేవునిలో ధనవంతులు ఎవరండి అని మనం ఆలోచన చేస్తే, రక్షణ అని ఒక అనుభవం, ఒక పాత్ర కలిగిన వారు ఖచ్చితంగా దేవునిలో ధనవంతులేనండి. సంతృప్తి కలిగి జీవిస్తూ, ఎల్లప్పుడూ దేవుణ్ణి సంతోషిస్తూ, దేవుని యందు సంతోషిస్తూ, సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నవారు దేవునిలో ధనవంతులేనండి. అంతేకాదు, ఎల్లప్పుడూ ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏ పరిశుద్ధత అయితే ఇచ్చాడో ఆ పరిశుద్ధతను కాపాడుకున్న వారందరూ కూడా దేవునిలో ధనవంతులే. అందుకనే ఒకవేళ నువ్వు దరిద్రంగా ఉన్నా నీ దరిద్రత నేను ఎరుగుతున్నాను, నీవు ధనవంతుడివే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనల్లో ఉంటూ నేను ఎంతో దరిద్రతను అనుభవిస్తున్నాను, ఎప్పుడు నా దరిద్రత నా నుండి తొలగిపోతుంది అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రేమైన వాళ్ళరా, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఐశ్వర్యవంతుడిగా మార్చగలడు. దేవుడిచ్చే ఐశ్వర్యం అనేది ఎలా ఉంటుందంటే, బలము అనే ఒక ఐశ్వర్యం ఇవ్వచ్చు, తృప్తి అనే ఒక ఐశ్వర్యాన్ని దేవుడు ఇవ్వచ్చు, రక్షణ అనే ఐశ్వర్యాన్ని దేవుడు ఇవ్వచ్చు, నీతి అనే ఐశ్వర్యాన్ని దేవుడు ఇవ్వచ్చు. ప్రియమైన వాళ్ళరా, అవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు ధనవంతులమేనండి, ధనవంతులమే. లాజరు ధనవంతుడి గురించి మనం ఆలోచిస్తే, లాజరు ఈ భూమి మీద ఎంతో దరిద్రత అనుభవించాడు శారీరకంగా, కానీ ఆత్మీయంగా తను చాలా ధనవంతుడండి.
ప్రశాంతంగా ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు. కావున ఎప్పుడు కూడా ప్రభువు మన గురించి ఎప్పుడు కూడా ఖచ్చితముగా ఎరిగిన దేవుడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.